హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే కర్రీ వచ్చి కంద పులుసు అండి. చాలా బాగుంటుంది. వాటికి ఏమేం కావాలో చెప్తాను. ఇదిగోండి, ఒక హాఫ్ కిలో కంద తీసుకున్నాను నేను. ఇదిగోండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి, ఇలా తుంచి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఏమో తిరమా దినుసులు, అదే తాలింపులు అంటారు కదా అవి. ఒక అర అర టీ స్పూన్ ఏమో ఇదిగోండి మెంతులు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక నాలుగు పాయలు ఉంటాయండి. పాయలు అంటే ఎంత ఉంటాయి అవి కావు, నాలుగు రెమ్మలు, అదే ఎల్లుల్లిపాయ రేకలు అంటారు కదా అవి. ఇదిగోండి, ఇలా దంచి పెట్టుకోవాలి. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క. ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజు ఉంటుంది చూసారా, ఒక ఇంత ఇంత చింతపండు పడుతుందండి. నిమ్మకాయ సైజు అంటే అది ఇంతే కాబట్టి రెండు నిమ్మకాయ సైజులు చింతపండు పడుతుంది. ఇదిగోండి ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ స్పూన్ ఉంది కదా, దీంతో నేనైతే ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు కావాలి అంత వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, లేదు కొంచెం ఎక్కువ తింటాం అనుకుంటే ఇంకొక స్పూన్ పెంచి వేసుకోవచ్చు. దీంతో నేను మూడు వేసుకుంటున్నానండి. ఇదిగోండి మన చారు గరిటె ఉంటుంది కదా, ఆ చారు గరిటె అంటే యాభై గ్రాముల ఆయిల్ పడుతుంది. ఇదిగోండి నేను దాంతో వేసుకుంటాను. అర టీ స్పూన్ పసుపు అండి, ఒక రెండు స్పూన్లు ఉప్పు పడుతుందండి. ఇదిగోండి స్పూన్ ఉంది కదా, ఇదిగోండి ఇదిగోండి దీంతో రెండు స్పూన్లు ఉప్పు పడుతుంది. పులుసు కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. ఒకవేళ మీకు వద్దు అంటే తగ్గించుకోండి, తగ్గించి వేసుకోవచ్చు. బెల్లం కూడా బెల్లం కూడా మీ ఇష్టం అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే మానేయచ్చు. తయారీ విధానం చూద్దామండి. తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కాలి. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసేసుకుందాం. నేనైతే అంచనాగా పోస్తానండి, మీకైతే ఒక యాభై గ్రాముల ఆయిల్ పడుతుంది. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. నేను ఇగో తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాను. తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ లాస్ట్నేద్దామండి, మెంతులు, ఎండుమిరపకాయలు ఇవి వేసేసుకుందాం. మీకు కావాలంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం.
ఇదిగోండి తాలింపులు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, ఇవి వేసేసుకుందాం. వేగనిద్దామండి. అదిగోండి ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, వేగనిద్దాము. సారీ అండి, నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చెప్తే మర్చిపోయాను. ఇదిగోండి ఇది ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఏగుతున్నాయి కదా, ఇప్పుడు వేసేసుకుందాం. చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు వేసేసుకుందాము. ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పసుపు కూడా వేగితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా ఇందాక, ఇది కూడా యాగనిద్దాం. ఇప్పుడు ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా కంద ముక్కలు, ఇవి వేసేసుకుందాం. చామదుంపలాగే కంద కూడా దురద వస్తుందండి నాలుకి. గబుక్కున్న పిల్లల వాళ్ళు దగ్గర ఉన్నప్పుడైతే కొంచెం దూరంగా పెట్టి కొయ్యండి, వాళ్ళకి తెలియదు కదా. ఇదిగోండి ఇలా తిన్నారంటే పాపం నాలుకంతా దురద వస్తుంది. అందుకని పిల్లలు చిన్నపిల్లలు అయితే కొంచెం దూరంగా ఉంచి కొయ్యండి. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. ఇదిగోండి ఎలా మగ్గింది, ఇదిగో చూసారా ఎలా మగ్గిందో. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకుందామండి. వేసేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. మంట కొద్ది మీడియంలో పెట్టుకోండి ఈ లోపల, అంటే కొంచెం అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. కంద తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన చర్మ నిరోధక శక్తిని పెంచుద్దంట. దానితోడు గర్భిణీ స్త్రీలు ఉంటారు చూసారా, వాళ్ళు తింటే లోపల బిడ్డ ఉంటారు చూసారండి, ఆ బిడ్డ ఎదుగుదల బాగుంటుందంట, చాలా బాగుంటుందంటండి. అదొకటి. మన కంటి చూపుకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కంటి చూపుని కూడా క్లీన్ చేస్తుందంటండి కంద. అంత శక్తి ఉందంట కందకూరలోని. ఆ విలువలు తెలియక చాలామంది తినరు, కానీ ఖచ్చితంగా అందరూ తినండి. యాంటీబయాటిక్ విటమిన్ సి అంటారు చూసారండి, అది కూడా చాలా పుష్కలంగా ఉంటుందంట కందకూరలోని. ఖచ్చితంగా తినాలి కంపల్సరీగా, పిల్లలకి కూడా పెట్టాలండి మెయిను. ఇప్పుడు మనం ఫుడ్, ఈ ఫుడ్ దీనికి ఉపయోగపడుద్ది, దీనివల్ల మనకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అని పిల్లలకి మనం అన్నం తినిపించేటప్పుడు వాళ్ళకి చెప్పి పెడితే వాళ్ళకి కూడా ఒక ఐడియా అన్నది ఉంటుందండి. దాన్ని బట్టి మనం ఏ కూర వేసి పెట్టినా కానీ, రైసు ఏ కూ కర్రీలో పెట్టినా కానీ వాళ్ళు అసలు ఎదురు మాట్లాడకుండా తింటారన్నమాట. ఎందుకంటే దాన్ని బట్టి వాళ్ళకి అవగాహన అవుద్ది, అర్థం అవుద్ది, ఈ కూర తింటే ఇలా ఉంటాం కదా అన్నట్టు. ఇదిగోండి మూత తీసుకొని చూసుకుందాం. టమాటాలు వేసాం కదా, ఇదిగోండి ఇలా అయింది. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. ఇదిగోండి మూడు స్పూన్లు కారం అని చెప్పాను కదా, వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఒకసారి కలిపేసుకుందాము. కారం వేసాం కదా. కంద ముక్క కూడా ఉడికిందండి, తర్వాత చూపిస్తాను మీకు. కొంచెం మూత పెట్టుకుందాము. మూత తీసుకుందామండి ఒకసారి. ఇదిగోండి ఇలా చూడ చూసారా, ఇదిగోండి ఎంత బాగా పట్టిందో కారం అయ్యి ముక్కకి. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏంటి మనం తినేది ఏ కూర అయినా కానీ ఇష్టంగా తినాలండి. ఇష్టంగా తింటే అప్పుడు అది మనకి అమృతంలాగా అనిపిస్తుంది. ఇగోండి చూసారా, ఇగోండి ఇగోండి ఇలా ఇగోండి ఇలా ఇలా టచ్ చేస్తే ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఇదిగోండి ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇది ఎంతంటే మన పావు లీటర్ గ్లాస్ ఉండదు చూసారా, అంత ఉంటుంది అన్నమాట. ఇది మూత పెట్టుకుందామండి కలిపేసి కొంచెంసేపు. ఇదిగోండి మూత తీసుకొని చూసుకుందాము. ఇదిగోండి ముక్క కూడా చక్క మెత్తగా ఉడికిపోయింది. మనం కందని ఉడకబెడతాం అటువంటి ఏం చేయకూడదండి. ఇదిగోండి చింతపండు పులుసు, ఇదిగోండి రసం తీసుకొని ఉంచుకున్నాను కదా చింతపండు, ఇది వేసేసుకుందాం ఇప్పుడు. ఖచ్చితంగా అసలు నేను చేసినట్టు ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఖచ్చితంగా నేను చెప్పిన కొలతలతోనే మీరు ట్రై చేయాలండి. కూర కర్రీ అయితే అసలు సూపర్ అదిరిపోతుంది. కానీ చెత్త కామెంట్లు అవి అయితే పట్టించుకోవద్దు. ఇదిగోండి ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడే వేయాలండి ఉప్పు. ఇదిగోండి పులుసు పోసాక వేసుకుంటే ముక్కకు కూడా ఉప్పు ఎక్కువ పట్టదు, బాగుంటుంది, కూర కూడా టేస్టీగా ఉంటుంది. అదే ఉప్పు మనం ఫస్ట్ వేస్తామనుకోండి ముక్కకు ఉప్పు పడుతుంది, పట్టి మనం అది కంద ముక్క తినేప్పుడు అసలు ఉప్పు ఉప్పుగా తగులుతుంది, టేస్ట్ అనిపించదు అసలు కర్రీ. ఇదిగోండి నేను ఒక రెండు స్పూన్లు చెప్పాను కదా ఉప్పు, ఇదిగోండి నేను వేసేసుకుంటున్నాను.
ఒకసారి కలుపుకుందామండి. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, పులుసు మరిగేప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగోండి బెల్లం ముక్క చూపించాను చూసారా, ఈ బెల్లం ముక్క ఇప్పుడు వేసేస్తాను నేను. అదిగోండి పులుసు మరుగుతుంది చూసారా, ఇదిగోండి వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోద్ది. ఇదిగోండి లక్కీగా కొత్తిమీర తగిలింది, వేసేసుకున్నప్పుడు. మనం ఇష్టంతో వండుకుంటే ప్రతిదీ మనకు అలాగే ఎదురవుతూ ఉంటాయి. ఇదిగోండి ఒకసారి మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర వేసాను నేను. చూద్దాం అండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదిగోండి పులుసు, ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే చిక్క మనకి చల్లారద్దు చూసారా, చల్లారాక చిక్కబడుద్ది. ఇదిగోండి ఇలా ఉంటే చాలా బాగుంటుంది అసలు. మరి ఇంకా దగ్గరికి అయినా కానీ ఆ రైస్లో కలుపుకోలేము, తినలేము. ఇదిగోండి ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. గ్యాస్ కట్టేసుకుందామండి, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. కందలో ఎన్ని ఉపయోగాలు ఉంటాయో చెప్పాను కదండి ఇందాక, అందుకని ప్రతి ఒక్కరు కందకూర అయితే కంపల్సరీగా తినాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. బాయ్ అండి.